Neti viswasa nayakudu సహోదరుడు LAZAR SEN. ఈయన రెండు వేల పదమూడు మార్చి ఆరున పరలోక పిలుపును అందుకొనిరి. ఈయన ప్రత్యేకతలు స్వర మాధుర్య గాయకుడు, గీత రచయిత, పాటల స్వరకర్త, సువార్తికుడు, సహోదరుడు bakht singh గారి జత పనివాడు, ఏర్పరచబడిన సహోదరుడు. ఈయన సంక్షిప్త జీవిత చరిత్రను తెలుసుకోవడం ద్వారా దేవునికి సేవ చేసేలా ప్రజలను ప్రేరేపించడం ఈ పరిచర్య లక్ష్యం. భారమున్నచో ఇతరులను కూడా ప్రేరేపించండి. సహోదరుడు LAZAR SEN సహోదరుడు bakht singh గారితో కలసి పనిచేసిన దేవుని సేవకునిగా అందరికీ బాగా తెలుసు. ఈయన రక్షించబడిన దినము నుండి ఆత్మయందు తీవ్రత, సువార్త భారము కలిగియున్నారు. ముఖ్యముగా ఈయన పరిచర్యలో ప్రధాన భాగము పాటల సంగీతము. బైబిలులో దావీదు రాజువలె చిన్నతనము నుండి పాడటం, పాటలు రాయటం, సంగీతం కూర్చటం, వాయిద్యాలన్నీ వాయించటం వెన్నతో పెట్టిన విద్యగా అలవర్చుకొనిరి. దేవుడు ఈయనకు మంచి గాత్రమును అనుగ్రహించెను. దేవుడు ఈయనకు అనుగ్రహించిన తలాంతులన్నీ ఆయనను సేవించటానికే, మహిమపర్చటానికే ఉపయోగించిరి. ఈయన ప్రతిభను తన పాఠశాల ఉపాధ్యాయులు అతి చిన్న వయస్సు నుండి గుర్తించారు. ఈయన ఏడు సంవత్సరాల వయస్సు నుండి పాడటం, హార్మోనియం వాయిస్తూ కచేరీలు ఇచ్చేవారు. ఈయన పెరిగే కొద్దీ చాలామంది సంగీత దర్శకులు ఈయన ప్రతిభను గమనించారు. ఉపాధ్యాయుల్లో ఒకరు కలకత్తాలో బెంగాలీ సినీ పరిశ్రమలో ప్లేబ్యాక్ సింగర్గా ఉండటానికి అన్ని ఏర్పాట్లు చేశారు. కానీ పంతొమ్మిది వందల నలభై ఏడులో ఈయన అప్పటికే ప్రభువుకు తన జీవితాన్ని అంకితం చేశారు కాబట్టి అందివచ్చిన ఆఫర్ను తిరస్కరించితిరి. అలాగే ఈయన గాన ప్రతిభను గుర్తించిన సహోదరుడు bakht singh గారు హిందీ పాటల బాధ్యతలన్నీ ఈయనకే అప్పగించిరి. సీయోను పాటల పుస్తకములో అనేకమైన పాటలు ఈయన స్వరపరిచినవే. బెంగాలీ ఇతర భాషలు అన్ని కలిపి దాదాపు ఎనిమిది వందల పాటలు కూర్చిరి. అన్ని పరిశుద్ధ సమాజ కూడికలలో ఈయనే హిందీ పాటల ప్రధాన గాయకుడు. ఇంకా ఈయన విశ్వాస ఆధారిత పరిచర్యలో భాగంగా సువార్త ప్రకటించటానికి బయట పరిచర్యలకు వెళ్ళినప్పుడు చాలా కాలము కుటుంబమును విడిచి ఉండేవారు. సమాచార వ్యవస్థ కూడా లేని ఆ కాలములో తన కుటుంబ భారమంతా ప్రభువుకే అప్పచెప్పి సేవలో కొనసాగేవారు. ఈయన ప్రారంభ దినము నుండి ప్రభువుకు నమ్మకత్వమును బట్టి ఏర్పరచబడిన సహోదరులలో ఒకరిగా నియమించబడితిరి. పూర్తికాల సేవకులందరూ మాదిరికరంగా విశ్వాసంతో మాత్రమే జీవించాలనే నేర్చుకున్న నిబంధనకు నిబద్ధతగా నిలబడి చివరి వరకు జీవించితిరి. సహోదరుడు LAZAR SEN బెంగాల్ ప్రెసిడెన్సీలో భాగమైన ప్రస్తుత వెస్ట్ బెంగాల్ ఖరగ్పూర్లో పంతొమ్మిది వందల ఇరవై ఏడు అక్టోబర్ పదహారు న రెండవ సంతానంగా జన్మించెను. ఈయన మాతృభాష బెంగాలీ. ఈయన తండ్రిగారు తాను యవ్వన దశలో ఉండగానే చనిపోయిరి. కాగా పెద్ద కుమారుడిగా తన తల్లి, అక్క, తమ్ముడు మొత్తం కుటుంబ బాధ్యతలన్నీ తానే చూసుకోవలసిన పరిస్థితి ఏర్పడిన కారణాన యవ్వన ప్రాయము నుండే కష్టపడి పనిచేస్తుండేవారు. వీరి కుటుంబము మొదటి నుండి బాప్టిస్టు సంఘముతో అనుబంధము కలిగి ఉండిరి. ముఖ్యముగా ఈయనకు చిన్నప్పటి నుండి సంగీతమంటే మక్కువ.
ఈ కారణాన ఒక మ్యూజిక్ టీమును ఏర్పాటు చేసుకునిరి. పంతొమ్మిది వందల నలభై ఏడు ఇండియా పాకిస్తాన్ విభజన కాలములో ఎదుర్కొన్న క్లిష్ట పరిస్థితుల కారణాన ఈయన మ్యూజిక్ టీం స్నేహితులందరూ మహమ్మదీయులే కాబట్టి వారందరూ పారిపోవలసి వచ్చినది. కావున ఈయన పరిస్థితి మరీ దుర్భరంగా మారెను. ప్రజలు సహోదరుడు లాజర్ సేన్ను కూడా ముస్లిం అని తీసుకెళ్లబోతుండగా ఈయన తల్లి తన ప్రాణాలను కాపాడుకోవటానికి నర్సుగా పనిచేస్తున్న తన ఆంటీ దగ్గర జలగ్రామ్ అనే గ్రామములో దాక్కోమని చెప్పిరి. అదే రాత్రి ప్రభువును ఎదుర్కోవటం సంధింపు జరిగినది. ఈయనకు ప్రభువు వేసిన ఒకే ప్రశ్న, ఈ రోజు నీవు చనిపోతే ఎక్కడికి వెళ్తావు? ఈయనకు సమాధానం లేదు. కాని ఈయన చిన్నతనం నుండి లేఖనాలు తెలిసినందున తన పాపములన్నీయు ప్రభువు దగ్గర ఒప్పుకొని విరిగి నలిగిన హృదయముతో అదే రాత్రి పంతొమ్మిది వందల నలభై ఏడు మార్చి పన్నెండున ప్రభువైన యేసుక్రీస్తును తన స్వంత రక్షకునిగా అంగీకరించెను. రక్షణ తర్వాత కూడా యథావిధిగా బాప్టిస్టు సంఘమునకు వెళ్ళుచుండెడివారు. ఈ కాలములో ఈయన డాక్టర్ సైమన్ ద్వారా సహోదరుడు జోర్డాన్ ఖాన్ గారితో సన్నిహితంగా ఉన్న కారణాన ఆయన పరిచర్యలో నిజమైన క్రొత్త నిబంధన సంఘ దర్శనమును అనుభవించి వారందరితో సహవాసములో క్రమం తప్పకుండా అలవాటు పడి ఈయన ప్రభువు సన్నిధిని అనుభవిస్తూ ఉండేవారు. ఇదే కాలములో రైల్వేలో పనిచేసేటప్పుడు ప్రభువు నుండి సేవా పిలుపును అందుకునిరి. సహోదరుడు bakht singh గారు తరచుగా అక్కడికి వస్తూ LAZAR SEN గారి ప్రతిభను చూచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మద్రాసుకు ఆహ్వానించిరి. అంతేకాకుండా ఆయన పరిచర్యలో సహోదరుడు LAZAR SEN గారు పూర్తికాల సేవకు సమ్మతించి సమర్పించుకునిరి. ఈయన తల్లిగారు కూడా ఈయన దేవుని సేవా పిలుపును ప్రోత్సహించిరి. ఖరగ్పూరు నిన్పురాలో సహోదరుడు జోర్డాన్ ఖాన్ గారి దగ్గరే సేవా తర్ఫీదు పొందుచు అనేక పాటలు స్వరపరిచేవారు. ఆయనను పెద్దన్న మాదిరిగా గౌరవిస్తూ ప్రభువు సన్నిధిని ఎంతో ఆనందించేవారు. సహవాసములో ప్రతి విషయము విశ్వాసము మీదే ఆధారపడటం. అలాగే ఈయన వివాహము కూడా జరిగినది. ఎవరు ఎవరిని పెళ్లి చేసుకుంటారో ఎవరికీ తెలియదు. దైవదాసులు కనుగొనిన దేవుని చిత్తమునకు విధేయత చూపాలి. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది జూన్ ఇరవై ఆరున సహోదరుడు LAZAR SEN గారి వివాహము సేవకురాలైన సహోదరి అమృతాతో కాలింపాంగ్లో సహోదరుడు bakht singh గారు జరిపించి ఉన్నారు. వీరి అవసరములన్నీ ప్రభువే సమకూర్చెను. ఈమె కాలింపాంగ్ వాస్తవ్యురాలిగా క్రైస్తవేతర కుటుంబమునకు చెందిన ఈమె ఈమె సహోదరి చిన్నతనంలోనే జోర్డాన్ ఖాన్ గారి పరిచర్యలో రక్షించబడి ఈ కారణాన వీరిని కుటుంబము నుండి వెలివేయగా ప్రారంభ విశ్వాసులు వారిని చేరతీసి శ్రద్ధ వహించి ప్రభువు సేవకు తమను తాము సమర్పించుకునేలా నడిపించారు. వివాహం తరువాత సహోదరుడు LAZAR SEN గారు తన భార్యతో ప్రభువును సేవించడానికి ఖరగ్పూర్కు పంపబడ్డారు. వారు జోర్డాన్ ఖాన్ గారి కుటుంబంతో మూడు సంవత్సరాలు కలిసి పనిచేశారు. వీరికి పుట్టిన పిల్లలు చనిపోగా తరువాత కుమార్తె జెరుషా సేన్ లూకోస్తో ఆశీర్వదించబడ్డారు. చాలా ప్రార్థన తర్వాత సహోదరుడు bakht singh గారు ఈయనను కుటుంబముగా అహ్మదాబాదు పరిచర్యకు పంపించిరి. వీరు అక్కడ నుండి మొత్తం గుజరాత్ రాష్ట్రానికి సేవలు అందించారు. నీవు మాకు కుమారుని ఇస్తే మేము వానిని నీకు తిరిగి ఇస్తామని వారు హన్నాలా ప్రార్థించేవారు. కొన్ని సంవత్సరాల తర్వాత ప్రభువు వీరికి హనోక్ సేన్ అనే కుమారుని అనుగ్రహించెను. LAZAR SEN గారు అహ్మదాబాద్లో యాభై సంవత్సరాలు నమ్మకంగా సేవలందించిరి. ఈయన ప్రియమైన భార్య అమృతా సేన్ పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఏప్రిల్ ఇరవై ఆరున ప్రభువు దగ్గరకు చేర్చబడిరి. విశ్వాసులకు సేవ చేయడానికి, ప్రోత్సహించడానికి ఈయన అస్ మరియు అనేక ఇతర దేశాలకు వెళ్లిరి. వీరు ఇద్దరు బిడ్డలు, ఐదుగురు మనుమళ్లతో ఆశీర్వదించబడిరి. వీరు ప్రార్థించిన రీతిగానే సహోదరుడు హనోక్ సేన్ కుటుంబముతో అమెరికాలో ప్రభువు సేవలో కొనసాగుచున్నారు. సహోదరి జెర్షా లుకోస్ కుటుంబము డిఎల్ మూడీ ఇన్స్టిట్యూట్లో సేవ చేయుచున్నారు. సహోదరుడు LAZAR SEN గారు సేవ చేసిన ప్రదేశాలలో దైవిక క్రమమును, దేవుని ప్రేమను రుచి చూపించుచు ఈయన పొందిన రక్షణానందమును పదలపరచుకొని తన ఎనభై ఆరవ ఏట అరవై ఐదు సంవత్సరాలు సుదీర్ఘ సంపూర్ణ సేవ చేసి తన విశ్వాసమును కాపాడుకొని అహ్మదాబాద్ బేర్షెబా ప్రార్థనా మందిరం నుండి పరలోక పిలుపును అందుకొనిరి. ప్రభువు నామమున వందనములు. John michael, Rajahmundry.